తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, శ్రీమాత్రే నమః. Welcome to SumanTV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు కామాఖ్య అమృత శోధన సంస్థ వ్యవస్థాపకులు, అమ్మవారి ఉపాసకురాలు వేణుశ్యామ అమ్మ మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. అమ్మ నమస్కారం. మా నరక చతుర్దశి, దీపావళి అమావాస్య సాధన పరంగా చూసుకుంటే గనక అమావాస్య ఎంతో విశేషం అని అంటారు. మరి ఈ రోజున ఎవరి ఆరాధన చేస్తే మంచిది? జపం చేసుకునే వాళ్ళు ఎలాంటి నామంతో జపం చేసుకోవచ్చు? అసలు ఆ రోజు విధిగా చేయవలసింది ఏంటి? ఈ రెండు రోజుల్ని ఏ విధంగా సాధన పరంగా మలుచుకుంటే మంచిదంటారు?
దీపావళి మీరు చూస్తే చాలా మంచిగా ఏంటి అంటే రాక్షసుడిని చంపి దీపాలు అంటే దైవాన్ని తెచ్చిన రోజే దీపావళి.
అవును.
ఇక్కడ రాక్షసులు ఎవరు అంటే నరకుడు అంటారు. నరకం అంటే అర్థం ఏమిటి ఒకసారి ఆలోచిస్తే, నరకం అంటే అర్థం ఏమిటి అంటే మనం పురాణాల్లో చదువుతాం చూడండి, కార్తీక పురాణాల్లో వీటిలో అదేమిటి అంటే అక్కడ ఒక పెద్ద సభ ఉంటుంది, అక్కడికి తీసుకువెళ్ళి మనం చేసిన తప్పులన్నిటికీ శిక్షలు వేస్తారు. ఇవన్నీ వీటన్నిటికంటే నిజమైన నరకం ఎక్కడుందా అని ఒకసారి ఆలోచించామనుకోండి, మన లోపలే ఉంటుంది. ఏమిటి అంటే మన ఆలోచనలు, రెండు ఆలోచనల మధ్యలో ఎప్పుడూ ఫైటింగే. అక్కడ మనం చూస్తే అందుకే నరకాసురుణ్ణి చంపారు. ఎవరు అంటే కృష్ణుడు, సత్యభామ. ఏడా కృష్ణుడు సత్యభామ చెప్పడానికి అసలు మన ఆలోచనల మధ్యలో అంత అంటే ఏంటంటే మనం చూడండి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అలా ఆలోచించుకుంటూ బాధపడుతూ బాధపడుతూ ఒకదాంతో ఒకటి ఫైటింగ్ చేసుకుంటూ ఆ ఫైటింగ్కి ఇంకెప్పుడు అర్థం ఉండదు.
పుట్టుకొస్తూనే ఉంటాయి.
అంటే ఇప్పుడు కొన్నిసార్లు నా లోపల మిమ్మల్ని తిడుతూ ఉంటాను, కొన్నిసార్లు నా లోపల నన్నే తిట్టుకుంటూ ఉంటాం. ఎందుకు అవుతోంది ఇదంతా అంటే మన లోపల ఇంబ్యాలెన్స్ ఉండడం వల్లే.
అంతే.
ఈ ఇంబ్యాలెన్స్ అన్నిటికీ కారణం ఏమిటి అంటే నరక చతుర్దశిని తీసుకున్నప్పుడు ఈ ఇంబ్యాలెన్స్ అన్నిటికీ కారణం అంటే ఆ రాక్షసుడిని ఎలా తీస్తారు అంటే అన్నిటికీ కారణం ఒకటే, మనలో ఆశించే లక్షణం ఉంటుంది, దాన్ని ఎక్స్పెక్టేషన్ అని అంటారు.
కరెక్ట్.
ప్రతి దాని నుంచి ఒకటి ఏదో ఒకటి కోరుకుంటాం. ఇప్పుడు నేను మీ నుంచి ఒకటి కోరుకున్నాను అనుకోండి, అప్పుడు మీరు ఏం చేసినా సరే అది లేదని నాకు బాధేస్తూ ఉంటుంది కదా, అందుకే ఫైటింగ్ అవుతుంది. అసలు మీ నుంచి ఎక్స్పెక్టేషనే లేదనుకోండి, అది అలా అయ్యింది అవుతుంది, అవలేదు అవలేదు.
ఉండకుండా ఉండాలి.
సపోజు ఏమవుతుంది మనకి, ఎగ్జాంపుల్ చెప్పాలంటే మీకు ఇడ్లీ తినాలనిపించింది, ఎవరో తెచ్చి పూరి పెట్టారనుకోండి, మీకు వెంటనే ఏమవుతుంది, బాధేస్తుంది, అయ్యో నాకు ఇడ్లీ తినాలనిపించింది పూరి తిన్నా.
అయ్యో ఇడ్లీ తిందాం.
దీన్ని యాక్సెప్ట్ చేసామనుకో ఈ పూరిని, అప్పుడు ఏ బాధ ఉండదు. మనం ఏం చేస్తున్నాం, ఆ ఇడ్లీ ప్లేస్లో ఈ పూరిని యాక్సెప్ట్ చేయలేకపోతున్నాం.
అవును.
చేయలేకపోయేసరికి ఇంక లోపల అది బాధ కింద మిగులుతోంది. అలా బోల్డ్ అన్ని వచ్చేసరికి ఏమవుతుంది, ఎమోషన్ కింద బయటకు వస్తున్నాయి.
అంటే అది కాంప్రమైజ్ కిందకి రాదమ్మా?
రాదు, అది కాంప్రమైజ్ అవ్వటంలే. మీరు కాంప్రమైజ్ అంటే అర్థం ఏమిటి అంటే ఇంకెప్పటికీ అది మీకు గుర్తుండకూడదు. కాంప్రమైజ్ అయిపోయారనుకో, ఇడ్లీ అయినా పూరి అయినా ఒకటే యాక్సెప్టెన్స్. అది కాంప్రమైజ్ అనేది ఎప్పుడూ ఉండదు, యాక్సెప్ట్ చేయడం అని ఉంటుంది. యాక్సెప్టెన్స్ ఉంటే మీకు అస్సలు ఏదైనా ఒకటే. కానీ ఇక్కడ యాక్సెప్ట్ చేయకపోవడం వల్ల ఏమవుతుంది అంటే లోపల సఫరింగ్ వచ్చేస్తుంది.
ఎక్కువ దానికోసమే దానికోసమే ఆలోచించి సఫర్ అయిపోతున్నాం. ఇక్కడ కృష్ణుడు వచ్చేసరికి ఏంటి అంటే కృష్ణ అంటే ఆనందం అని అర్థం కదా. ఆయన ఏం చేస్తాడట కృష్ణుడు ఎప్పుడైతే ఫస్ట్, అందుకే కృష్ణుడు ఫైట్ చేస్తాడు నరకాసురుడితో. చేసి ఏం చేస్తాడు, ఈ ఆశించే లక్షణాన్ని అనుభవం కింద మారుస్తాడు.
<laughs>
అంటే మనకి అక్కడ చూపించిందంతా మనకు ఒక స్టోరీలా చూపించారు, కానీ మన లైఫ్లో మనం ఎలా తెలుసుకోవాలి అన్నదే వాళ్ళు అక్కడ చూపించారు. మనం ఏంటంటే తెలుసుకోక కృష్ణుడు వెళ్ళాడు, కృష్ణుడు మూర్చిపోయాడు, సత్యభామ చంపింది, ఇవన్నీ కాదు అసలు.
సత్యభామ వచ్చి
అక్కడ ఏమైంది, నరకుడు ఎప్పుడైతే నరకుడు ఈ ఆశించే లక్షణం వల్ల ఒకదానితో ఒకటి మనం గుద్దుకుని ఏంటంటే ఒకదానికొకటి ఒకదానికొకటి అలా కలుపుకుంటూ వెళ్ళిపోతున్నాం. కలుపుకుంటూ వెళ్ళిపోతే ఏమవుతుంది, బోల్డంత సఫరింగ్ కింద అయిపోయి గుండంతా ఎమోషన్సే. అలాంటి వాటిని కాస్త చిన్ని చిన్ని ఎంజాయ్మెంట్లు చేయడం నేర్పిస్తూ ఏం చేస్తాడు అంటే, అందుకే చూడండి ఫస్ట్ భార్యాభర్త ఉన్నారు ప్రతి ఇంట్లోనూ జరుగుతుంది.
బరువు.
వాళ్ళకి ఫస్ట్ కొన్ని రోజులు బాగానే ఉంటుంది, ఆ తర్వాత ఏమవుతుంది అంటే ఒక అభిప్రాయం ఒక అభిప్రాయం దెబ్బలాట్లు మొదలవుతాయి.
<laughs> అవును,
కానీ ఈ దెబ్బలాట్లు మొదలైనప్పుడు వాళ్ళలో చిగురించే ఆశ ఏంటి అంటే పిల్లలు. ఈ పిల్లలతో ఎంజాయ్ చేయడం ఎప్పుడైతే ఇద్దరు మొదలు పెట్టారో వీళ్ళ గొడవలు కాస్త ఏమవుతాయి, తగ్గిపోతాయి కదా, గుర్తుండవు.
తగ్గిపోతాయి కదా, అంత గుర్తుండవు,
అంటే అప్పుడేదో జరిగిపోయింది వదిలేసి, ఎందుకంటే ధ్యాస అంతా ఈ పిల్లల మీదే ఉంటుంది.
వెళ్ళిపోతాయి.
సో ఇక్కడికి వచ్చేసరికి ఏమవుతుంది అంటే ఈ ఆశించే లక్షణం నుంచి చిన్న చిన్న ఆనందాలకి దగ్గర అవుతూ చివరికి దాన్నే మన అనుభవం కింద మార్చుకునేటట్టు కృష్ణయ్య చేస్తే, సత్యభామ ఏం చేస్తుందిట, మొత్తం దీన్ని అంతటిని ప్యూర్గా మార్చేస్తుంది సత్యం. అందుకే సత్యభామ. భామ అంటే అర్థం ఏమిటి అంటే అసలు స్త్రీలలో మీరు చూస్తే పద్మిని జాతి స్త్రీలని, ప్రణయిని జాతి స్త్రీలని, భామిని జాతి స్త్రీలని, గోపిక అని, ముగ్ధ అని 5 రకాల స్త్రీలు చెప్తారు. అంటే స్త్రీల్లో 5 కేటగిరీలు ఉంటాయి. పద్మిని జాతి స్త్రీలు వీళ్ళందరి గురించి చెప్పుకునేటప్పుడు అందరికంటే ఏంటంటే స్పెషల్ క్వాలిటీ స్త్రీలు కొంతమంది ఉంటారు, వాళ్ళని భామిని జాతి స్త్రీలు అంటారు.
ఓ.
ఈ భామిని జాతి స్త్రీలు అంటే ఏంటి అంటే వాళ్ళలో లేని లక్షణం ఉండదుట. పద్మిని జాతి వాళ్ళ దేవతల్లా అందంగా ఉంటారట. ప్రణయిని జాతి స్త్రీల్లా కవ్వించడం అలాంటివి కూడా వస్తూ ఉంటాయట. ఈ భామిని జాతి స్త్రీలు అంటే లీడర్షిప్ క్వాలిటీస్, అంటే కాలంటే ప్రేమగా చేయగలరు.
ఓ.
ఇప్పుడు కృష్ణుడితో ఎంతో బాగా శృంగారం అంతా మళ్ళీ ఇక్కడ తోటికోడళ్ళతో దెబ్బలాట్లు ఇలాంటివన్నీ చేసింది, వెళ్ళి నరకాసురుడు లాంటి రాక్షసుడితో యుద్ధం కూడా చేసింది. అంటే ఇటు ఇది ఉంటుంది, అటు ఆ ధైర్యం కూడా ఉంటుంది.
అన్నీ.
ఇంకా గోపిక ముగ్ధ వీళ్ళు ఏంటంటే చాలా అందంగా ఉంటారు. స్పెషల్ క్వాలిటీస్, అందంలో స్పెషల్ క్వాలిటీస్ ఉంటాయి.
ఓ.
అవన్నీ కూడా మొత్తం ఈ 5 కేటగిరీలు కలిపి ఉన్న స్త్రీ ఎవరంటే భామిని జాతి స్త్రీ.
<laughs>
అది మనం భూమి మీద చెప్పుకోవాలంటే మన సత్యభామాదేవి.
ఆ 5 ఉంటాయి ఆవిడ దగ్గర. అంటే చిలిపితనం ఉంటుంది, త్యాగం ఉంటుంది, శృంగారం ఉంటుంది, అంటే 9 రసాలు ఉంటాయి.
అన్నీ ఉంటాయి.
దాంతోపాటు యుద్ధానికైనా రెడీ, సమరస్యంగా పరిష్కరించడానికైనా రెడీ. అంటే రెండు చేయగలదు, అటు యుద్ధం చేయగలదు అవసరమైతే, ఇటు దాన్ని పరిష్కరించడం కూడా గలదు.
అవును.
అలాంటి భామిని జాతి స్త్రీ. అందుకని ఏంటి అంటే ఎప్పుడైతే మీరు ప్యూర్గా మీ గుండె మారిపోతుందో మీరు భామ అంటే భామిని జాతి స్త్రీ కింద అవుతారు. అది సత్యభామ మనకి చేస్తుంది. ఆడేం చేసింది, నరకుడు ఏదైతే ఉందో, ఆ నరకం ఏదైతే ఉందో లోపల దాన్ని అంతటినీ తీసేసి కృష్ణుడు ఆనందాన్ని ఇచ్చి ఆయన హాయిగా కూర్చుంటే ఈవిడొచ్చి మన భామిని జాతి స్త్రీ కింద మారుస్తుందన్నమాట. ఇక్కడ ఎందుకు అంటే మొత్తం ఈ సృష్టి అంతా భువనేశ్వరి రాజ్యం. ఆ భువనేశ్వరి రాజ్యంలో ఒకే ఒక్క ఆయన ఎవరంటే ఈశ్వరుడు ఒక్కడే, కామేశ్వరుడు ఒక్కడే పురుషుట్ట, మిగతా అందరూ స్త్రీలే. ఈ రాజ్యం మొత్తంలో 14 భువనాల్లో ఉన్న వాళ్ళందరూ స్త్రీలే, ఆయన ఒక్కడే పురుషుడు ఉంటాడు.
ఆహా.
మరి ఆవిడ దగ్గరికి వెళ్ళాలి అంటే మనం అంత గొప్ప స్త్రీ అయితేనే ఈ పురుషుడిలో కలవగలుగుతాం. ఎవరు? కామేశ్వరుల్లో. లేకపోతే కామేశ్వరుడు మనల్ని యాక్సెప్ట్ చేయడు. ఆయన యాక్సెప్ట్ చేస్తేనే మనం అమ్మని చేరగలుగుతాం. అందుకని మనలో కంపల్సరీగా కావాల్సింది ఏంటంటే ఆ భామిని లక్షణాలు. అందుకని ప్రతి ఒక్కళ్ళలో ఉన్న నరకాన్ని తీసేసి ఆనందం ఇచ్చేది కృష్ణుడైతే, మన భామల కింద మార్చేది సత్యభామ.
ఉండాలి.
ఎప్పుడైతే మారామో అప్పుడు వెళ్ళి ఆ కామేశ్వరుడిలో కలవడం ద్వారా ఆ తల్లిని చూడగలుగుతాం. అది ఇక్కడ మనకి నరక చతుర్దశి రోజు నేర్పించారు. ఇంకా దీపావళి ఎప్పుడైతే మనలో రాక్షసత్వం పోయిందో తప్పకుండా మనకి దీపం వెలిగించాలని. ఎందుకంటే దీపం ఆర్పేది ఒక సంస్కృతి అయితే దీపం వెలిగించేది ఒక సంస్కృతి.
వెలిగించు.
ఆర్పే సంస్కృతి నుంచి వెలిగించే సంస్కృతికి వెళ్తాం అనమాట. అప్పటి వరకు మన నరకాసురుడు అదే చేశాడు కదా, దీపాలు ఎవరింట్లోనూ ఉండకూడదని ఆపేశాడు.
అవును.
ఇక్కడికి వచ్చేసరికి ఏంటి, ఆ రోజు నుంచి మనం ఏం చేసాం, వెలిగించుకోవడం మొదలుపెట్టాం.
చీకటి. దీపాలు వెలిగిస్తూ.
ఆ వెలిగించుకోవడం కూడా ఏంటి అంటే కొన్ని రాత్రులు మనం చెప్పుకున్నాం. ఏంటంటే మోహరాత్రి అని ఒకటి, కాలరాత్రి అని ఒకటి, మహారాత్రి అని ఒకటి. మోహరాత్రుల గురించి చెప్పుకున్నప్పుడు కృష్ణాష్టమిని మోహరాత్రి అంటారు. ఈ ఆశ్వేజ పౌర్ణమి నుంచి కార్తీక పౌర్ణమి వచ్చి నెలరాత్రుల్ని కూడా మోహరాత్రులని అంటారు.
రాత్రులు.
ఇంకా వచ్చేసరికి మహారాత్రి అంటే శివరాత్రి, ఇంకా అంతకంటే పెద్ద రాత్రి ఇంకేం లేదుట. ఆ రాత్రిలో కనుక మనం ఏం చేసినా సరే డైరెక్ట్గా ఎవరిని చేరుకోవచ్చు, శివయ్యని చేరుకోవచ్చు.
అమ్మని శివయ్యని.
ఇంక ఇక్కడికి వచ్చేసరికి అలాంటి గొప్ప రాత్రే ఏదైనా చెప్పాలి అంటే కాలరాత్రి, దీపావళి.
ఓ.
దీన్ని కాళరాత్రి అని పిలుస్తారు. కాళరాత్రిలో ఉన్న గొప్పతనం మీరు చూస్తే ఏంటి అంటే పౌర్ణమి రోజు, అమావాస్య రోజు చంద్రుల్లో 16 కళలు ఉంటాయి.
కానీ పౌర్ణమి రోజు ఏంటంటే మీకు కనిపిస్తాయి 16 కళ్ళు, అమావాస్య రోజు కనిపించవు.
అమావాస్య.
ఏంటి అంటే కనిపించే దాంట్లో మీకు పూర్తిగా కనిపించేస్తుంది కదా, శక్తి కొంచెం తక్కువ ఉంటుందిట. కనిపించని దాంట్లో ఏంటి అంటే చాలా పవర్ఫుల్.
ఆ టైంలో పూజ కానీ జపం చేయటం ఇంపార్టెంట్ అంటారు కదమ్మా.
అందుకనే ఇప్పుడు ఎప్పుడైనా సరే మీకు కనిపిస్తూ ఉంటారు గురువు, ఆ గురువుకి పూజ చేయడం కష్టం. మామూలుగా మీ ఎదురుగుండా గురువులు మంత్రాలు ఇచ్చారనుకోండి, వాళ్ళకి దండం పెట్టాలి అంటే ఒక్కొక్కసారి మన మనసు ఒప్పుకుంటుంది, ఒక్కొక్కసారి మన మనసు ఒప్పుకోదు.
కరెక్ట్
కానీ అక్కడ గురువుకి దండం పెట్టడం ఎంత ఇంపార్టెంటో తెలుసున్నవాడు ఏదో ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఏం చేస్తారు, వాళ్ళు నమస్కారం చేసి వాళ్ళు మంత్రాలు తీసుకుని సాధన చేయడం అనేది మనకి ఇక్కడ కనిపిస్తున్న దాన్నే మనం యాక్సెప్ట్ చేయలేకపోతున్నాం.
ఉంటుంది.
మరి దేవుడు మనకి అసలు కనిపించడు కదా, అందువల్లే మనకి బోల్డని డౌట్లు, అసలు దేవుడు ఉన్నాడా లేదా, ప్రతిసారి దేవుడున్నాడా లేదా, దేవుడున్నాడా లేదా అన్న క్వశ్చన్ ఏదైతే ఉందో అది పోవాలి అంటే ఆ నిరాకార రూపంలో, ఎందుకంటే నిరాకార రూపంలో ఎప్పుడైతే సాధన చేయగలుగుతామో అప్పుడు ఆ సాకారం ఎవరు మారుతారంటే మీరే ఆ సాకారం కింద మారుతారు.
<laughs> కరెక్ట్.
అది తెలియజేయడానికి కాలరాత్రి రోజు మనం ఎంత సాధన అంటే చాలామంది లక్ష్మీదేవికి సాధన చేస్తారు, ఎందుకంటే మాయ అక్కడే తొలుగుతుంది కాబట్టి.
<laughs>
అలా కాకుండా కాళీకి చేసేవాళ్ళు కూడా ఉంటారు, మీకు ఎవరు కాళరాత్రికి చేసేవాళ్ళు కూడా ఉంటారు.
ఆ రోజున
మీకు ఏ దేవుడు అంటే ఇష్టమైతే ఆ దేవుడు, ఎవరిదైనా సరే ఆ రాత్రి కనుక నిజంగా అంటే శివరాత్రి రోజు ఏ విధంగా అయితే జాగరణ చేయాలి అని అన్నారో శివనామస్మరణలో, అదేవిధంగా మీకు ఇష్టమైన దైవంతో ఈ కాలరాత్రి రోజు కూడా సాధన చేయడం ద్వారా తప్పకుండా మీరు ఆ యొక్క దైవత్వాన్ని మీ లోపల నింపుకుని పూర్తిగా ఎవరిలా అంటే ఆ దీపాలు ఏదైతే అక్కడ జ్ఞానం అనే జ్యోతిని వెలిగించామో ఆ జ్ఞానం అంతా మన లోపలికి వచ్చి చక్కగా జ్ఞానవంతులం అయ్యే పండగే ఈ దీపావళి.
ఆ రోజు చేసుకో. దీపాలు వెలిగించవచ్చు కదమ్మా, చాలా.
దీపాలు వెలిగించడం, ఆ కాంతి ఏదైతే ఉందో ఆ కాంతి మన లోపలికే తెచ్చుకుంటున్నాం. అందుకనే ఇక్కడ ఏంటంటే నూనె వేసి చక్కగా నువ్వుల నూనె ఏదో మనకి చెప్పారు కదా, మీ దగ్గర ఏముంటే ఆ నువ్వుల నూనె వేసుకు, నువ్వుల నూనె కూడా ఎందుకంటే ఎప్పుడైనా ఆ దీపం కాలుతున్నప్పుడు ఆ ఆయిల్ అయిపోతూ ఉంటుందంటే ఏమిటి అర్థం అవుతుంది, అబ్జార్బ్ అయిపోతుంది.
అవును, నువ్వుల నూనె ఎక్కువ ఉపయోగిస్తారు.
అబ్జార్బ్ అయిపోతుందంటే దాని యొక్క స్మెల్ అంటే దాని వాసన ఏమవుతుంది, మొత్తం అంతా వ్యాపిస్తుంది.
వ్యాపిస్తూ ఉంటుంది.
ఎప్పుడైతే ఆ వాసన మొత్తం ఆ ప్రదేశం అంతా వ్యాపిస్తుందో అదంతా ప్యూరిఫై అవుతుంది. కాబట్టి వీలైనంత వరకు ఈ నూనెలు ఒత్తులు ఇలాంటి వాటితో వెలిగిస్తే చాలా మంచిది.
క్యాండిల్స్ జోలికి వెళ్ళకుండా.
క్యాండిల్స్ అవి జోలికి వెళ్లకుండా, ఎందుకు వెళ్లకుండా అంటే దీనివల్ల మన మనం ప్యూర్ చేసుకుంటున్నాం, మన ప్రపంచాన్ని అంటే మన ఇంటి చుట్టుపక్కల ప్రదేశాలన్నిటినీ మనం ప్యూర్ చేసుకోవడానికి చేస్తున్నదే దీపావళి. కాబట్టి అందులో ఆ రాత్రి మన లోపలున్న మొత్తం అంతా క్లంజ్ చేసుకుంటున్నాం. అందుకని తప్పకుండా అందరూ చేసుకోవాలని. మరి ఎందుకండి ఈ ఆకారాలు పెట్టారు అలాంటప్పుడు అంటే, అందుకే పౌర్ణమి నాడు పూజ చేయమన్నారు, మన అమావాస్య రోజు పూజ చేయమన్నారు.
దీపావళి <laughs> చెప్పారు.
పౌర్ణమి రోజు పూజ చేస్తే ఏంటి అంటే మీకు ఒక ధ్యానం చేసుకోవడానికి ఒక ఆకారం, చంద్రుడు ఇంత బాగున్నాడు అని మీకు కనిపిస్తున్నాడు. అదే అమావాస్య రోజు పూజ చేస్తే ఏమవుతుంది? ఈ ఆకారంలోంచి పూర్తిగా నిరాకారం, నేను కూడా ఏం లేదు అని తెలుసుకోవడమే కదా.
కరెక్ట్.
శూన్యానాం శూన్య సాక్షిని, అంతా ఉన్నది శూన్యమే అని తెలుసుకోవడమే అమావాస్య.
<laughs> తెలుసుకోవాలి.
అందులో అన్ని అమావాస్యల్లోకి మంచి అమావాస్య కాలరాత్రి దీపావళి కాబట్టి.
దీపావళి అమావాస్య. మరి ఈ క్రాకర్స్, ఈ పటాసులు ఎందుకు కాలుస్తారు అసలు?
క్రాకర్స్ పటాసులు ఎందుకు కాలుస్తారు అంటే, ఖచ్చితంగా కాల్చాలా అంటే పూర్వం వాళ్ళు పెట్టిన ఏవైతే హెర్బల్స్తో చేసేవారు అవి కాల్చడం కూడా ఎందుకు అంటే మొత్తం మనం అంతటిని ప్యూరిఫై చేసుకోవడానికి ఒకటి, మన సంబరం ఏదైతే ఉందో అంటే మనలో నరకాసురుడు చనిపోయాడు అని అప్పటి వరకు వాళ్ళు పడిన బాధల నుంచి రిలీఫ్ అయ్యి హ్యాపీగా, అంటే అప్పటి వరకు వాళ్ళు మాట్లాడుకోవడానికే లేని స్థితిలో ఆ సౌండ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని వాళ్ళు ఆనందించారు ఆ రోజు.
అంటే ఖచ్చితంగా కాల్చాలా అని? విజయోత్సాహం. అవును.
అందుకని మనం అది అలా కంటిన్యూ చేసుకుంటున్న పండుగ కాబట్టి పటాసులు కాల్చడం అన్నది మనకి పెట్టింది అందుకు. అదే హెర్బల్స్ అంటే ఏవైతే ఉన్నాయో వనమూలికలు వాటితో వాడుకుని చేసుకుంటే చాలా మంచిది. ఏంటి అంటే మన ప్రపంచం అంతా బాగోవాలనే కదా మనం ఏం చేసినా.
అవును.
కానీ సరదా కోసం ఏమిటి అని అంటే పాడయ్యి అంటే కాలుష్యం వచ్చేవి పెట్టుకుని చేసుకోకూడదు.
అది గుర్తుపెట్టుకోవాలి.
అదొక్కటి మనం ఆలోచించుకుని గుర్తుపెట్టుకుని చేసుకుంటే సరిపోతుంది.
అంటే ఎక్కువ వాటి కోసం వెచ్చించకుండా మీరు అన్నట్టుగా దీపానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చి అమ్మవారి ఆరాధనలో ఉండడం మంచిది అంటారు.
మంచిది. అమ్మవారి ఆరాధనలో ఉంచడం మంచిది. అలా అని సరదా ఏది తప్పు కాదు కాబట్టి అందరూ కలిసి హాయిగా చేసుకుంటుంది ఏదైనా మంచిదే. కాకపోతే ఏంటంటే ఎక్కువ కాలుష్యం చేయడం మంచిది కాదు కాబట్టి తగు మోతాదులో అది చేసుకుంటూ ఎక్కువ పూజ మీద కాన్సన్ట్రేషన్ చేస్తే చాలా మంచిగా ఉంటుంది.
<laughs> చక్కగా వివరించారమ్మా, ధన్యవాదాలు.